అకాల వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోతే ప్రభుత్వం కనీసం ఆదుకునే పరిస్థితి లేదని తెలుగుదేశం సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. మిల్లర్ల దోపిడీ, గోనె సంచుల కొరత, నిబంధనలతో రోజుల తరబడి ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో అకాల వర్షాలకు ధాన్యం తడిచి ముద్దవుతోందని అన్నారు. అవినీతి, నేర చరిత్ర కలిగిన వ్యక్తి రాష్ట్రాన్ని పాలిస్తున్నారంటూ జగనాసుర చరిత్ర ఫ్లెక్సీలను ప్రదర్శించి తరువాత ఆయన చించివేశారు.
రాష్ట్రంలో రైతుల పరిస్థితి దయనీయంగా మారిపోయింది. ప్రభుత్వం యొక్క నిర్వాహకం వల్ల, అధిక వర్షాల వల్ల రైతులు సర్వనాశనం అయిపోతా ఉన్నారు. ప్రభుత్వం తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఇవాళ రైతులు తన పండించిన పంటని గిట్టుబాటు ధరకు అమ్ముకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. రైస్ మిల్లర్ల కొమ్ముగాసి రైతులను దగాపడేదానికి ప్రభుత్వం కారణమవుతా ఉంది. సకాలంలో ఆర్బీకేలు అని చెప్పి గొప్పలు చెప్పిన వాళ్ళు ఆర్బీకే నిర్వీర్యం చేశారు. ఆర్బీకేలో సిబ్బంది లేరు, యంత్ర పరికరాలు లేవు, తేమ కొలిచే పరికరాలు లేవు, వాళ్ళు చేతులెత్తి కూర్చున్నారు. మేము ఒకటే చెబుతున్నాం, ముఖ్యమంత్రి గారు మీరు వచ్చే సభలను అడ్డుకునే ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి తేకండి.